కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. నిన్నటి పాసురంలో అమ్మ పురుషకార పురుషకారభూతురాలైనటువంటి నీలాదేవిని ముందుగా కీర్తించి ఆ అమ్మని లేవమని చెప్పి, నువ్వే మాకు దిక్కు, నువ్వే మాకు సర్వస్వం అని చెప్పి ఆ నీలాదేవి ద్వా ఆ యొక్క నీలా నీలాదేవి ద్వారా ఆ శ్రీకృష్ణ పరమాత్మను పొందుదామని చెప్పి అనుకున్నది. అయితే ఆ నీలాదేవి లేచి బయటకు వచ్చి, మీరు నన్ను ఆశ్రయిస్తే ఏ లోపము నేను చెయ్యను, మీ అందరికీ కూడా నేనే వచ్చి తీసుకొని వెళ్తాను ఆ శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరకు అని చెప్పి తాను బయటకు వచ్చి, అదిగోండి ఇక్కడ ఉన్నటువంటి ఆండాల్ గోష్ఠి బృందం అంతా తీసుకొని ఆ శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరకు వెళ్తున్నారనమాట. వెళ్ళి ఆ శ్రీకృష్ణుని కీర్తిస్తూ ఆయన నిద్ర లేపుతున్నారు. ఈరోజు అంతా కలిసి ఏత్తకలంగల్ ఎదిరి పొంగి బీదలిప్ప మాత్తాదే పాల్ సొరియం వల్లల్ పెரும் బసోక్క ఆత్త పడైతాన్ మగనే అరివురాయ్. అదిగోండి, పొదుగు కింద పెట్టినటువంటి కుండలు పై పైకి పొంగి పొరిలినట్లు నిండుగా అవిచ్ఛిన్నంగా పాలు స్రవించే ఉదారములైనటువంటి పెద్ద ఆవులు సమృద్ధిగా కలిగినటువంటి అదిగోండి నందగోపుని యొక్క కుమారుడా మేలుకొనుము అని చెప్పి మళ్ళా నందగోపుని యొక్క కుమారుడు అని చెప్పేసి ఈ శ్రీకృష్ణ పరమాత్మను సంబోధిస్తుందనమాట ఆండాల్ తల్లి. ముందు పాసురంలో మనం చెప్పినట్టుగా ఆ నందగోపుడే ఆచార్యుడు. ఆచార్యుడు సకల వేదాలకు వేదాంగములకు అధ్యయనం చేసిన వాడై ఇదిగోండి వేద ప్రతిపాది అయినటువంటి ఆ యొక్క పరమాత్మను తనకు విధేయుడుగా ఉండేటట్లు చేసుకుంటారు ఆచార్యులు. అట్లాగే నందగోపుడు కూడా ఎప్పుడు కూడా తమ విధేయుడుగా ఉండేటట్లుగా చూసుకున్నాడు అనమాట. ఆ గోవులే వేదాంగములు, ఆ వేదాంగములు అనంతములు. అలానే ఇక్కడ నందగోపుడింట్లో ఉన్నటువంటి ఆవులన్న ఆవులన్నీ కూడా సంఖ్యాతీతము, అసలు సంఖ్య లేనటువంటిది, అసంఖ్యాతీతం. పొదుగు క్రింద పాలకుండలు పెట్టి పెట్టినట్లుగా నిండేలా పాలు స్రవించును. అలాగే వేదాలు కూడా మన కోరికలన్నీ కూడా ఏ కోరికలు ఎలా కావాలో అలా కోరికలు నెరవేరుస్తాయన్నమాట ఈ వేదాలు. యావవర్ధౌదపానే సర్వత్ర సంప్లుతోదకే తావాన్ సర్వేషు వేదేషు బ్రాహ్మణస్య విజావతః. అదిగోండి, అంత నీరు ఉండగా కూడా ఎవరికి ఎంత అవసరం ఉందో అంత నీరునిచ్చేటువంటి నదీ వలె వేదం కూడా ఎవరికి ఏ ప్రయోజనం కావాలో ఆ ప్రయోజనాన్ని ఇస్తుందన్నమాట ఈ వేదం. అలాంటి వేదము ఉపదేశించే వాళ్ళు ఆచార్యులు. ఇదిగోండి ఇక్కడ కూడా <clears throat> భగవత్ స్వరూపమైనటువంటి గుణవైభవమే పాలు. దానిని గ్రహించులు మనమందరం కూడా శిష్యులం, ఆ కుండలం. ఆచార్యులే ఆవులు. చూసారా, ఇక్కడ ఆచార్య రూపం ఏమిటి అంటే ఆవులు. దాన్ని గ్రహించేటువంటి శిష్యులం అందరం కూడా కుండలం అన్నమాట. అది మనకి చేరుతుంది చూసారా, దాన్ని పాలు అంటారు. ఆ పాలే భగవద్ విషయం.
అయితే ఇక్కడ విశేషంగా నందగోపుని కీర్తించుకుంటూ అవిచ్ఛిన్నంగా పాలను స్రవించడం, ఆచార్యుడు కూడా జ్ఞానాన్ని అవిచ్ఛిన్నంగా, అవిచ్ఛిన్నం అంటే ధార లేకుండగా. ఒకసారి మనం తేనెను పోస్తే ఒక్క ధార మధ్యలో అడ్డంకులు ఉండవన్నమాట, ఒకసేసి అవిచ్ఛిన్నంగా పడుతుంది. అట్లాగా మన మనకి కూడా ఆ జ్ఞానాన్ని అవిచ్ఛిన్నంగా మనకి ఆచార్యులు అందజేస్తారనమాట. ఆ జ్ఞానం ఎలా ఉంటుంది? భగవంతుణ్ణి పొందేలాగా ఉంటాయి. అటువంటి గొప్ప పశు సంపద కలిగినటువంటి నందగోపుని యొక్క కుమారుడా శ్రీకృష్ణ పరమాత్మ నిద్రలే అని చెప్పి ఆండాళ్ తల్లి ముందుగా కృష్ణుని సంబోధిస్తుంది. అదిగోండి, ఊత్తముడయాయ్ దృఢమైనటువంటి ప్రమాణ సిద్ధమైన వాడా, నిన్ నిన్ను మేమందరం కూడా కీర్తిస్తున్నాం. పెరియాయ్ నిరతిశయ బృహత్వం కలవాడా. ఇక్కడ నిరతిశయం అంటే ఎక్కడ కూడా కంపారిజన్ లేనటువంటిదనమాట. అలాగా తత్వాలన్నిటికీ కూడా అతీతుడై ఉన్నటువంటి ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్మను పెరియాయ్ నిరతిశయమైనటువంటి బృహత్వం కలవాడా, ఆ యొక్క స్వరూపం చేత గుణగణాల చేత వాక్ మనోగోచారం లాంటి నిరతిశయ బృహత్వం కలవాడు. అదిగోండి వేదం కూడా చెప్తుంది, యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా. దేనికైనా అందులోనే మనస్సుతో పాటు వాక్కు కూడా వెనక్కి తిరిగి వచ్చినచో ఆ బ్రహ్మతత్వమే శ్రీకృష్ణ తత్వమని ఇక్కడ ఉన్నటువంటి గోపికలు అందరూ కూడా తెలుసుకున్నారు. ఇక మనకి వేరే ఏదీ లేదు, శ్రీకృష్ణుణ్ణి ఆశ్రయిస్తేనే మనకి సకలము మంచి జరుగుతుంది అని భావించి ఆ కృష్ణుణ్ణి పొందుదామని వచ్చారనమాట. పెరియాయ్ ఉలగినిల్ తోత్తమాయ్ నిన్న షుడరే తుయిలడాయ్. ఇదిగోండి లోకాన్ని ఆవిర్భవించినటువంటి ఓ జ్యోతిస్వరూప నిద్ర నుండి లెమ్ము అని ప్రార్థిస్తున్నారు గోపికలు. అదిగోండి మన కోసము పరమపదంలో ఉన్నటువంటి స్థానము భగవంతుడి స్థానం, కానీ కేవలము మనుష్యుల కోసము కిందికి వచ్చి తాను మనందరినీ కూడా ఉద్ధరింపజేయడానికి విభవస్థితిలో కానీ అర్చ అవతారంలో కానీ, ఇదిగోండి మన కంటికి కనబడేటువంటి స్వామిలో ఉన్నటువంటి మూర్తి అర్చావతారంలో చూస్తూ ఉంటాం. అట్లాగా మన దగ్గరకు వచ్చి మనకి ఏది కావాలో అది అందించడానికి వచ్చాడు. అందుకే మనం పెరుమాళ్లకు ఆరాధన చేస్తాం. మనల్ని రక్షించడానికి వచ్చినటువంటి ఆ స్వామికి ఆరాధన కృతజ్ఞతతో చేసేదాన్ని ఆరాధన అంటామన్నమాట. అట్లాగా ఆ జ్యోతిస్వరూడు స్వరూపుడికి కూడా ఆ శ్రీకృష్ణ పరమాత్మకు, అయ్యా నువ్వు పరమపదంలో నుంచి కేవలము మా కోసమే నువ్వు వచ్చావు, మమ్మల్ని ఉద్ధరింపజేయడానికే వచ్చావు, ఈ కర్మ అంటే ఏంటో చెప్పడానికి వచ్చావు, ఈ సంసార సాగరం సంబంధాలన్నీ ఏమిటో నువ్వు చెప్పడానికి వచ్చావు, కాబట్టి మేము నీకే ఆరాధన చేస్తాం, నేను మీకోసమే వచ్చామని చెప్పి ఆ యొక్క కృష్ణుణ్ణి నిద్రలేపుతున్నారన్నమాట. అప్పుడు శ్రీకృష్ణుడు మెల్లగా మేలుకొని మెల్ మెలుకొని నిద్ర లేస్తాను, కానీ మీరు ఎలా వచ్చారో చెప్పండి అని చెప్పి అడిగారనమాట ఈ ఆండాళ్ గోష్ఠి. అబ్బా, శ్రీకృష్ణుడి యొక్క మాటలు విన్నటువంటి వీళ్ళందరూ కూడా ఆనందంతో పొంగిపోయి మాత్తారు నక్కువల తొలయిందున్ వాసర్కన్ ఆత్తాదు వందున్నడు పనియు మా పోలే పోతియాం వందు పుహందు. అంటే అదిగోండి, శత్రువులు నీ యొక్క బలము చూసి నీ పరాక్రమను లొంగి నీ వాకిటికి వచ్చి నీ పాదాలను స్తుతించి ఎలాగైతే వాళ్ళు వచ్చారో మేము కూడా అదిగోండి మా అహంకార మమకారాలన్నింటినీ కూడా తొలగించేసుకొని నీ వాకిట వచ్చి నిన్ను మేము ఆరాధన చేస్తున్నాం. నీ శత్రువులు నీ బలానికి, నీకున్నటువంటి వాత్సల్యానికి, నీకున్నటువంటి పరాక్రమానికి లొంగి భయపడి నీ యొక్క వాకిట ముందు వచ్చి భయపడుతూ నీకు ఆరాధన చేస్తున్నారో ఆ రాక్షసులు కానీ శత్రువులు కానీ ఎవరైనా సరే, అదిగోండి మేము కూడా మాలో ఉన్నటువంటి అహంకార మమకారాలన్నింటినీ కూడా దూరం చేసి నీ వాకిట వచ్చి నిన్ను లేపుదాం, నిన్ను పొందుదామని మేమందరం అనుకుంటున్నాము, నీకు మంగళం పాడుదామని వచ్చినాము స్వామి అని చెబుతూ గోపికలంతా కూడా ఇలా ఈ శ్రీకృష్ణ పరమాత్మను ఈనాటి పాసురమ్మ తమ స్థితిని ఒక్కసారి గుర్తు చేశారు. ఇంకా లోపటే ఉన్నాడు స్వామి, ఇంకా బయటకు రాలేదు. బయటకు వచ్చి ఆ యొక్క కేవలం ఒక మాట మాత్రమే మాట్లాడారు, ఏం కావాలి మీకు అని చెప్పి మాట్లాడినందుకే గోపికలంతా కూడా ఆనందంలో ఉన్నారన్నమాట.